మీరందరూ చల్లంగా ఉంటాం, లోపలికి వస్తున్నారా? ఏందే చెప్పేస్తారా?
సార్ సార్ ఒక్క నిమిషం.
సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, ముఖ్యమంత్రులు, మంత్రులు, శాసనసభ కొలువు తీరడం జరిగింది. సరే, చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ఇప్పటికీ కేవలం ఒక నెల రోజులు మాత్రమే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత, ఎన్నికలైన తర్వాత సమయం దొరికింది కాబట్టి భవిష్యత్తులో ప్రజలకు ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలను కూడా తెలుగుదేశం పార్టీ నెరవేరుస్తుందని మేము ఆశిస్తున్నాం. అయితే నిన్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చాడో, మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలకి చేస్తాను, అదేవిధంగా మూడు నెలల బకాయిలు కలిపి ఏడు వేలు ఇస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం, ఆ హామీని జూలై ఒకటో తేదీ నుంచి అమలు చేస్తానని అందులో భాగంగా నిన్న అట్టహాసంగా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఒక కార్యక్రమాన్ని నెరవేర్చేటప్పుడు, దానికి సంబంధించి మీరు పెన్షన్లు పంపిణీ చేసేటప్పుడు మేమందరం కూడా సంతోషిస్తాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఒక హామీని నిలబెట్టుకుంటున్నారనేటువంటి సంతోషం ప్రజాప్రతినిధులుగా, ప్రజాసేవకులుగా మా అందరికీ కూడా ఉంటుంది. దానిలో పని కట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయినటువంటి పనిని మేము చేశామని కొంతమంది మాట్లాడడం, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రం వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పి చెప్పి మాట్లాడడం ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నుంచి కింద వరకు నిన్న మనం చూసాం. అయితే ఈరోజు మీరు ఇచ్చినటువంటి దాన్ని అభినందించిన మీరు ప్రభుత్వాన్ని గురించి కానీ మా గురించి కానీ మాట్లాడాల్సినటువంటి అవసరం లేదనేటువంటిది నా భావన. ఎందుకు ఈ మాట అన్నాను అంటే, అసలు నిన్న మీరు ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు కావచ్చు, ఇతరత్ర వ్యక్తులు అందరూ కావచ్చు, వెళ్ళి ఇళ్ళకి వెళ్ళి పెన్షన్ ఇచ్చారంటేనే దానికి కారణం అటువంటి వ్యవస్థని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారా కాదా అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి.
ఇంటికి మీరు అందరు తీసుకెళ్లి పెన్షన్లు ఇచ్చారు. ఆ ఇంటికి పెన్షన్ నడిపించాలి పేదవాళ్ళ ఇంటికి అనేటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి, అటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దానితో పాటు మరొక ప్రధానమైనటువంటి అంశం మనందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం, ఆ రోజు మంత్రులుగా మేము వెళ్ళాం, ప్రజల దగ్గరికి వెళ్ళాం. ప్రజల దగ్గరికి వెళ్ళి అనేక సందర్భాలలో ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. నేరుగా వెళ్ళి పెన్షన్లు ఇచ్చాం, ఇంటి తలుపు తట్టి పెన్షన్లు ఇచ్చాం. కాబట్టి ఈరోజు మీరు చెప్పినటువంటి ఎవరి ద్వారా అయితే మీరు పంపిణీ చేశామంటున్నారో సచివాలయ ఉద్యోగులు, ఆ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు, ఆ సచివాలయ ఉద్యోగుల్ని నియమించినటువంటి వ్యక్తి ఎవరు? కాబట్టి మీరు ఇంటికి తీసుకువెళ్ళి పెన్షన్ ఇవ్వాలన్నా, లేదా సచివాలయ ఉద్యోగుల ద్వారా మీరు పంపిణీ చేశామని చెప్పి చెప్పి సంకలు గుద్దుకున్నా, ఆ వ్యవస్థల్ని రూపకల్పన చేసి ఈరోజు మీరు పెన్షన్ పేదవాని ఇంటికి నడిపించినటువంటి దానిలో ప్రధానమైనటువంటి వ్యక్తి, ప్రధానమైనటువంటి పాత్ర జగన్మోహన్ రెడ్డి గారిది అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి ఆయన ఏదైతే విధానాన్ని ఆచరించాడో అనుసరిస్తున్నారు మీరు దాన్ని. ఏ ఎక్కడైతే సంస్కరణలకి నాంది పలికాడో ఆ సంస్కరణలో భాగంగా ఈరోజు మీరు కొనసాగుతున్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దాని గురించి మాట్లాడితే బాగుంటుంది. ఒక మాట జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడి ఉంటే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు ఈ సంస్కరణలు, ఆ సంస్కరణలో భాగంగా పేదవాని ఇంటికి పంపించేటువంటి దాన్ని కొనసాగిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు సచివాలయ వ్యవస్థని, ఆ సచివాలయ వ్యవస్థని వాళ్ళు నియమించినటువంటి ఉద్యోగుల ద్వారానే ఈరోజు మేము పెన్షన్లు ఇస్తున్నామని చెప్పి చెప్పారు. అంత గొప్ప మనసు మీకు లేకపోయినా ఎవరైతే ఈ విధానాల్ని సంస్కరణలు తీసుకొచ్చారో ఆ వ్యక్తిని మీరు విమర్శించడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి, విధానం కాదు అనేటువంటిది మా అభిప్రాయం. దానితో పాటు ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి, ముత్తుకూరు మండలానికి సంబంధించి అనేక రకాలైనటువంటి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాం. ఆ రోజు గ్రామాలకు సంబంధించి సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్లు కానీ, త్రాగునీటి వసతి కానీ, సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీ కానీ, ఫిషింగ్ జెట్టి కానీ, ఇవన్నీ కూడా ఈరోజు నేను శాసనసభ్యుడిగా అధికార పార్టీలో మంత్రిగా వీటిని తీసుకురావడం జరిగింది. కాబట్టి అన్ని కార్యక్రమాలు నిర్వర్తించాం. వీలైనంత వరకు భూమి కోల్పోయినటువంటి నిర్వాసితులకి ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేశాం. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల అండగా నిలిచాం. దానితో పాటు ఈరోజు పాపం సోమిరెడ్డి మొన్న కూడా వచ్చి కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోయింది అన్నారు. కంటైనర్ టెర్మినల్ తరలి వెళ్ళిపోలేదు అని కృష్ణపట్నం యాజమాన్యం చెప్తుంది. కాకపోతే జరిగేటువంటి లావాదేవీలు తగ్గాయి, ఉన్నటువంటి వ్యాపారానికి సంబంధించినటువంటి తీసుకువెళ్ళేటువంటి వాటిల్లో కాస్త తగ్గుముఖం పట్టింది అని చెప్పి చెప్పి ఈరోజు పోర్టు యాజమాన్యం కూడా చెప్తుంది. ఈయనేమో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మేము తీసుకున్నటువంటి తప్పుడు విధానాలు నిర్ణయాలుంటే అధికారంలో మేము ఉన్నప్పుడు మీరు ఆరోపణలు చేశారు, అధికారంలో లేనప్పుడు ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మీరు చేసినటువంటి ఆరోపణల మీద సమగ్రంగా విచారించుకునేటువంటి అవకాశం మీకుంది. కాబట్టి దాని గురించి ఆలోచన చేస్తే బాగుంటుంది తప్ప ఆ విధంగా కాకుండా ఏదో మేము మాట్లాడతాము, బురద చల్లుతాం అనేటువంటి ఆలోచన చేయడం సరైనటువంటి పద్ధతి కాదు, విధానం కాదు అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలకు అండగా నిలిచాం. రాబోయేటువంటి రోజుల్లో కూడా నిన్న అరొకరో కొంతమందికి కావాలని ఉద్దేశపూర్వకంగా పెన్షన్లు ఆపారని మా దృష్టికి వచ్చింది. ఈ రోజు రేపటి లోపల అవి కూడా ఇస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తులకి మీరు గుర్తించమని మేము పెన్షన్ ఇవ్వమంటే న్యాయ పోరాటం చేసైనా సరే పెన్షన్లు సాధించుకుంటాం తప్ప ప్రభుత్వాన్ని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉండదనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రభుత్వం అనేటువంటిది ఎవరి బాబు సొత్తు కాదు, ప్రజలకు సంబంధించి ప్రజలు కట్టినటువంటి పన్నులతో ఈరోజు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రభుత్వాల విధంగా వ్యవహరించి తీరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో మరలా మరొకసారి తెలియజేసేది, ఎవరికైనా అందించేటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో లోపాలున్నా ఆ లోపాలన్నీ సవరించి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చి తీరేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలతో కలిసి ఉండేటువంటి వాళ్ళం, ప్రజలతో మమేకమై ఉండేవాళ్ళం, ప్రజలకు అనుసంధానంగా వ్యవహరించేటువంటి వాళ్ళం. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా ప్రజలకు అన్ని విధాల అండదండలు అందిస్తాం, ప్రజలతో కలిసి మెలిసి నడుస్తాం, ప్రజలతో కలిసి పనిచేస్తాం. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజాసేవకులం అనేటువంటి విషయాన్ని నిరూపిస్తాం. ఈ ప్రాంతానికి సంబంధించి మాకు ఓటు వేసినటువంటి కార్యకర్తలకి ఎవరికి అన్యాయం జరిగినా సహించేటువంటి పరిస్థితి ఉండదు, వాళ్ళందరికీ అండగా నిలుస్తాం. కాబట్టి నాయకుల్ని, కార్యకర్తలు అందరిని కూడా కోరుకునేది ధైర్యంగా ఉండండి. ఈరోజు అధికారం ఉన్నప్పుడు ఏ విధంగా మనకు పనులు జరిగాయో, అధికారం లేకపోయినా ఒకవేళ న్యాయం జరగకపోవచ్చు కానీ ప్రభుత్వం అధికారంలో లేదు కాబట్టి ఏ ఒక్క కార్యకర్తకి అన్యాయం జరగనిచ్చేటువంటి ప్రసక్తి తలెత్తదు. ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సర్వేపల్లి నియోజకవర్గంలో నా కంఠంలో ప్రాణవంత వరకు అన్యాయం అనేటువంటిది జరగనివ్వను అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తున్నా. మనం జరిగినటువంటి ఎన్నికల్లో కూడా అన్ని ఫలితాలు విశ్లేషిస్తాం. రాష్ట్ర స్థాయిలో ఏదన్నా పొరపాటు జరిగిందా, లేదా నియోజకవర్గ స్థాయిలో ఎక్కడన్నా పొరపాటు జరిగిందా, లేదా మండలాల స్థాయిలో ఎక్కడన్నా పొరపాటు జరిగిందా, వాటన్నిటిని కూడా సమీక్షించుకుని ఎక్కడన్నా పొరపాట్లు జరిగి ఉంటే వాటిని ఏ విధంగా సవరించుకోవాలనేటువంటి దాని మీద దృష్టి పెడతాం, వాటన్నిటిని సవరించుకుంటాం. రాబోయేటువంటి రోజుల్లో మరలా ప్రజలకు చేరువవుతాం, ప్రజల ప్రేమ అభిమానాలను సంపాదించుకునే దానికి ప్రయత్నం చేస్తాం, రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం, రాజీ పడకుండా ప్రజలకు అండగా నిలుస్తాం తప్ప ఏ ఒక్క విషయంలో కూడా ప్రజలను విస్మరించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి పాపం అధికారం లేదనో మరొకటనో మరొకటనో ఏ ఒక్కరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రత్యేకించి ముత్తుకూరు మండలానికి సంబంధించి కానీ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ ప్రజలకి అన్ని విధాల అండదండలు అందిస్తామని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.